కానా అనే ఊరిలో నీటిని ద్రాక్షారసముగా మార్చడం ద్వారా తన మొదటి అద్భుతాన్ని చేశారు. 5 రొట్టెలు 2 చిన్న చేపలతో యేసు 5,000 మందికి ఆహారం పెట్టారు. సమాధి చేయబడిన లాజరును 4 రోజుల తర్వాత తిరిగి బ్రతికించారు.
నేనే మార్గం, సత్యం, జీవం. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడునూ రాడు.
పరిచర్య చివరలో ఆయన యెరూషలేములోనికి రాజుగా విజయోత్సాహంతో ప్రవేశించారు. యేసు తన శిష్యులతో కలిసి చివరి భోజనం చేశారు. తన మరణాన్ని గురించి ప్రస్తావించారు. ఈ భోజన సమయంలో రొట్టె ద్రాక్షారసము ద్వారా తన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకునే సంప్రదాయాన్ని స్థాపించారు. ఆ రాత్రి యేసు తన అత్యంత సన్నిహితుడైన యూదా చేత 30 వెండి నాణేలకు అప్పగించబడ్డారు. గెత్సేమనే తోటలో యేసుక్రీస్తు రాబోయే వేదన గురించి తీవ్రంగా ప్రార్థించారు. యేసుక్రీస్తు బంధించబడ్డారు. తప్పుడు ఆరోపణలు చేసిన మత పెద్దలు ఆయనను రోమా అధికారులకు అప్పగించారు. గోల్గోతా కొండపై ఆయనను ఇద్దరు దొంగలతో పాటు సిలువ వేశారు. అప్పుడు యేసుక్రీస్తు, తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు అని ప్రార్థించి తన ఆత్మను తండ్రికి అప్పగించారు. ఆయన దేహాన్ని ఒక సమాధిలో ఉంచారు. 3 రోజుల తరువాత ఆదివారం ఉదయం ఆయన మహిమతో పునరుత్థానం అయ్యారు. శిష్యులకు కనిపించి వారితో మాట్లాడారు. లోకమంతటా సువార్త ప్రకటించమని ఆజ్ఞాపించారు. చివరకు ఆయన ఆకాశంలోకి అందరూ చూస్తుండగా ఆరోహణమయ్యారు. ఆయన మళ్ళీ తిరిగి వస్తానని వాగ్దానం చేశారు. ప్రియులారా, మన అందరం సిద్ధపడి ఉండవలెను. హల్లెలూయా.